Hi, welcome to Soulful Stories. ఆమె లేచిపోయింది ఎపిసోడ్ ఫైవ్. ఇంట్లో భర్త ప్రవర్తనను సహిస్తూనే జాబ్కి వెళ్ళి వర్క్ చేయడం మొదలుపెట్టింది మహాలక్ష్మి. ఆ తర్వాత ఒక నెల రోజులు గడిచిపోయాయి. ఒకరోజు మహాలక్ష్మిని తన క్యాబిన్కి పిలిచి ఒక కవర్ ఇచ్చాడు ముకుందం. ఏంటి అన్నట్లు చూసింది మహాలక్ష్మి. నీ నెల జీతం అమ్మా అని చెప్పాడు ముకుందం. ఆ మాట వినగానే ఉత్సాహంగా కవర్ ఓపెన్ చేసి చూసింది మహాలక్ష్మి. అందులో అక్షరాల ఆరు వందల రూపాయలున్నాయి. వాటిని చూడగానే మహాలక్ష్మి కళ్ళలో నీళ్లు తిరిగాయి. తను కష్టపడి సంపాదించిన మొదటి సంపాదన ఆరు వందల రూపాయలు అనుకోగానే ఆమెలో కొత్త ఉత్సాహం వచ్చి చేరింది. దాంతో సంతోషంగా thank you sir అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మహాలక్ష్మి. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ వర్క్ అయిపోయి బయటికి రాగానే అక్కడ భానుమూర్తి కనిపించాడు. ఏంటి ఈయన ఈరోజు ఆఫీస్ దగ్గరికి వచ్చాడు అని అనుమానంగా అనుకుంటూనే అతని దగ్గరికి వెళ్ళింది మహాలక్ష్మి. ఆమెను చూడటంతోనే ఎదురు వెళ్ళి, మహా శాలరీ ఇచ్చారా అని అడిగాడు భానుమూర్తి. మహాలక్ష్మికి అతను ఎందుకు వచ్చాడో అప్పుడు అర్థమైంది. తన జీతం కోసం మాత్రమే తను అవసరమని అనిపిస్తుంటే ఏదో బాధగా కూడా అనిపించింది. దాంతో ఇచ్చారు అన్నట్లు తలూపి తన బ్యాగ్లోంచి ఎలా ఉన్న కవర్ అలానే తీసి భానుమూర్తి చేతిలో పెట్టింది మహా. అతను ఆ కవర్ తీసి అందులోని డబ్బు లెక్క చూసుకుని మొత్తం తన జేబులో పెట్టుకున్నాడు. అతన్నే ఆశ్చర్యంగా చూస్తుంది మహాలక్ష్మి. జాబ్లో జాయిన్ అయ్యి నెల రోజులైనా కూడా ఆ మొబ్బు మొహం మాత్రం మారలేదే, ఇంకా ఏం చేస్తున్నావు, ఇంటికి వెళ్దాం పదా అని చిరాకు పడుతూ ముందుకు నడిచాడు భానుమూర్తి. దాంతో మౌనంగా అతని వెనకే నడిచింది మహాలక్ష్మి. ఆ తర్వాత ఇద్దరు ఆఫీస్ నుంచి బయటికి వచ్చి బస్టాండ్కి వెళ్ళారు. ఆ రోజు ఎందుకో బస్ రోజు కంటే ఎక్కువ రష్గా అనిపించింది. కూర్చోటానికి సీట్స్ లేవు. అందరూ ఒకరిని ఒకరు తాకేలా నిల్చున్నారు. ఆ ఇరుకు బస్సులోనే ఎక్కారు భానుమూర్తి, మహాలక్ష్మి. ఇంతలో అనుకోకుండా భానుమూర్తి వైపు చూసేసరికి అతను కోపంతో ఆమె వైపే మింగేసేలా చూస్తున్నాడు. అతను ఎందుకలా చూస్తున్నాడో అర్థం కాని మహాలక్ష్మి, ఏంటండి ఏమైంది, ఎందుకలా కోపంగా ఉన్నారు అని మెల్లగా అడిగింది. ఇప్పుడు ఈ బస్సులో పంచాయతీ అవసరమా, ఇంటికి వెళ్ళాక మాట్లాడదాం, నోరు మూసుకొని ఉండు అని చెప్పాడు భానుమూర్తి. అసలు ఏం జరిగిందో అర్థం కాక తికమక పడుతుంది మహాలక్ష్మి. ఇంతలో వాళ్ళు దిగే స్టాప్ వచ్చింది. నిండుగా జనాలందరి మధ్యలో నుండి బయటపడటానికి మహాలక్ష్మి చాలా కష్టమే పడింది. అప్పటికే బస్ దిగిన భానుమూర్తి ఆమెను పట్టించుకోకుండా పెద్ద పెద్ద అడుగులతో ఇంటివైపు నడుస్తున్నాడు. వెనకే మహాలక్ష్మి పరుగులాంటి నడకతో అతను వెంట వెళ్ళింది. అతను తాళం తీసి ఇంట్లోకి వెళ్ళగానే మహాలక్ష్మి కూడా అతని వెనకే లోపలికి వెళ్ళింది. వెంటనే తలుపులు మూసిన భానుమూర్తి కోపంగా మహావైపు తిరిగాడు. ఆ కోపానికి మహాలక్ష్మిలో వణుకు పుట్టి అయోమయంగా చూసింది.
బస్ రోజు ఇలానే ఉంటుందా అని సీరియస్గా అడిగాడు భానుమూర్తి. ఆ ఇంచుమించు ఇలానే ఉంటుందండి, దీని తర్వాత బస్సులో రష్ కొంచెం తక్కువ ఉంటుంది అని మామూలుగానే చెప్పేసింది మహాలక్ష్మి. అయితే అందరూ నిన్ను రోజు ఇలానే తాకుతూ ఉంటారన్నమాట అని పళ్ళు బిగబడుతూ అన్నాడు భానుమూర్తి. అతను ఏమన్నాడో అర్థమయ్యేసరికి మహాలక్ష్మికి నోట మాట రాలేదు. అయినా తేరుకొని, బస్సులలో రద్దీగా ఉన్నప్పుడు తప్పదు కదండి అని చెప్పింది మహాలక్ష్మి. ఓహో, అయితే వాళ్ళు అలా తాకుతుంటే నువ్వు బాగా ఎంజాయ్ చేస్తున్నట్లున్నావు అనేశాడు భానుమూర్తి. ఆ మాటకు మహాలక్ష్మి సర్రని కోపం వచ్చింది. వెంటనే ఎదురుగా ఉన్న అతని పీక నొక్కేయాలి అనిపించింది. కానీ తమాయించుకుంటూ, ఎవరూ తాకకూడదు అనుకుంటే భార్యని బయటికి పంపించకుండా చూసుకోవాలి అని మనసులోనే అనుకుంది. కానీ అది కూడా బయటికి చెప్పలేకపోయింది. ఏంటి నువ్వే నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావా? అయినా నాకు తెలిసే ఉద్యోగం అని బయటికి పంపిస్తే మీ ఆడవాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసు. ఉద్యోగం పేరు చెప్పి బయట తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నావు. నాకు గతి లేక నిన్ను ఉద్యోగానికి పంపిస్తున్నాను, కానీ లేకుంటే నీ శకలు తెలిసి ఉద్యోగానికి పంపించే ప్రసక్తే లేదు అని చెప్పాడు భానుమూర్తి. ఆ మాటలు భరించలేకపోయిన మహాలక్ష్మి, నేనేం పోతాను అనలేదు ఉద్యోగానికి, మీరే పంపించారు అని విసురుగా అనేసి బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది. ఆమె మాటకి అతనిలో అహంకారం ఉప్పొంగింది. దాంతో కోపం పట్టలేకపోయిన అతను మహాలక్ష్మి ఫ్రెష్ అయి వచ్చే వరకు వెయిట్ చేశాడు. కాసేపటికి ఆమె ఫ్రెష్ అయి రావడంతో, ఏంటే మాటలేస్తున్నాయి, మొదటి నెల జీతం రాగానే కొమ్ములు వచ్చాయా అని అడిగాడు. మహాలక్ష్మికి ఆ గొడవను పొడిగించి అతనితో మాటలు పడే ఓపిక లేక ఏం మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటుంది. ఆ సైలెన్స్కి మరింత రెచ్చిపోయిన అతను, ఏంటే మొగుడంటే లెక్కలేదా అని ఆమె మోచేయి పట్టుకుని లాగాడు. దాంతో అతని వైపు సూటిగా చూస్తూ, చూడండి, ఉద్యోగానికి మీరు పంపిస్తేనే పోతున్నాను, నా అంతటి నేనేమి పోవట్లేదు. అలాగని బయట ఉద్యోగం చేసే ఆడవాళ్ళేమి సరదాల కోసం ఇలాంటి పనులు చేయరు. ఇంట్లో ఏదో ఒక అవసరం ఉంటేనే ఉద్యోగాలకు వస్తారు. అయినా ఆడవాళ్ళు ఉద్యోగం చేయటం తప్పు పని అని అయితే ఆ తప్పుకు కారణమైన మగవాళ్ళని కూడా తప్పు పట్టాల్సిందే అని ఆమె మాట్లాడుతూ ఉండగానే ఆమె చెంప చెల్లుమనిపించాడు భానుమూర్తి. దాంతోపాటే మరోసారి నా ముందు నోరెత్తి మాట్లాడే ధైర్యం చేయకు అని కోపంగా వార్నింగ్ ఇచ్చి ఆ గది నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా మౌనంగా అతను వెళ్ళిన వైపే చూస్తుంది మహాలక్ష్మి. మరో నెల రోజుల తర్వాత, ఏవండి మా నాన్న ఒకసారి వచ్చిపోమ్మని ఉత్తరం రాశారు అని భానుమూర్తితో చెప్పింది మహాలక్ష్మి. ఇప్పుడెందుకంట అని ముఖం చిరాగ్గా పెడుతూ అడిగాడు భానుమూర్తి. వెళ్ళి చాలా కాలమైంది కదండి, కొంచెం భయంగానే చెప్పింది మహాలక్ష్మి.
నువ్వు జాబ్లో జాయిన్ అయ్యి నిండా రెండు నెలలు కూడా కాలేదు. ఇప్పుడు నువ్వు ఊరు వెళ్ళాలంటే కనీసం నాలుగు రోజులైనా లీవ్ పెట్టాలి అని మొహం మార్చుకొని చెప్పాడు భానుమూర్తి. పోనీ సెకండ్ సాటర్డే ఆదివారం చూసుకొని మరో రెండు రోజులు సెలవు పెట్టుకొని వెళ్తానండి అని బ్రతిమాలుతూ అడిగింది మహాలక్ష్మి. అలా అయినా రెండు రోజులు సెలవు అంటే మాటలా? ఆ రెండు రోజులు జీతం కట్ అవుతుంది. పైగా టైపింగ్ క్లాసెస్కి పెట్టిన ఫీజు కూడా నాలుగు రోజులు వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఏం అవసరం లేదు, వచ్చే నెల చూడొచ్చులే అని తేల్చి చెప్పేశాడు భానుమూర్తి. పోనీ అమ్మ నాన్నని రమ్మని చెప్పి ఉత్తరం రాయనా అని ఆశగా అడిగింది మహాలక్ష్మి. వామ్మో, వాళ్ళు వస్తే మళ్ళీ ఎక్స్ట్రా వంట, వాళ్ళ కోసం కూతురుగా స్పెషల్స్ ఏదో ఒకటి చెయ్యాలి అంటుంది మహాలక్ష్మి. అదో దండగా, మళ్ళీ వాళ్ళకి బట్టలు అది ఇది అంటే ఇంకా ఏమైనా ఉందా అని మనసులో అనుకున్న భానుమూర్తి, నువ్వు నేను ఉద్యోగాలకు పోతున్నా, ఇక వాళ్ళు వచ్చి ఇక్కడేం చేస్తారు, ఏం అవసరం లేదు, వచ్చే నెల వస్తానని ఉత్తరం రాయి అని చెప్పాడు. ఆ మాటతో ఇక మహాలక్ష్మి సైలెంట్ అయిపోయింది. ఇక అప్పుడు బ్రేక్ పడిన మహాలక్ష్మి పుట్టింటి ప్రయాణం ఎప్పటికి వెళ్ళిందో ముందు ముందు తెలుస్తుంది. ఒక వారం రోజుల తర్వాత భానుమూర్తి ఆఫీస్లో ఉండగా వాళ్ళ ఊరు కరణం గారు ఇంటి నుంచి అతనికి ఫోన్ వచ్చింది. భానుమూర్తి తల్లి కమల గేదెల దగ్గర శుభ్రం చేస్తూ కాలు జారి కింద పడింది. అక్కడ ఆర్ఎంపీ మందులు ఇచ్చినా నొప్పులు తగ్గటం లేదని ఒకసారి వచ్చి తల్లిని పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళమని చెప్పాడు కరణం గారు. అది విన్న భానుమూర్తి హుటాహుటిన ఆఫీస్లో సెలవు పెట్టి అలానే మహా దగ్గరికి వెళ్ళి ఆమెతో కూడా సెలవు పెట్టించి ఊరు బయలుదేరాడు. అక్కడికి వెళ్ళిన సరికి కమల కాలు మొత్తం వాచిపోయి బాగా ఇబ్బంది పడుతూ కనిపించింది. అది చూసిన మహాలక్ష్మి బాధతో, ఇప్పుడు ఎలా ఉంది అత్తయ్య గారు అని అడిగింది. కానీ ఆమె మహాలక్ష్మి వైపు కనీసం చూడకుండా, అరే భాను వచ్చావా, చూడరా నా పరిస్థితి, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నానురా అని బాధగా చెప్పింది. భానుమూర్తి వెళ్ళి తల్లి మంచంపై వారగా కూర్చొని ఆమె చేతిపై చేయి వేస్తూ, అసలు ఎలా పడ్డావమ్మా, ఇదంతా ఎప్పుడు జరిగింది అని అడిగాడు. వారం రోజులైందిరా, ఈ పిల్లల్ని హాస్పిటల్కి తీసుకుపోమంటే ఏం కాదంటూ దాటేశారు, ఇక తట్టుకోలేక నీకు ఫోన్ చేయించాను అని కళ్ళనీళ్ళు ఒత్తుకుంటూ చెప్పింది కమల. ఆ మాట విని తన తమ్ముడు చెల్లెలి వైపు కోపంగా చూస్తూ, అమ్మకేమైనా అయితే మీ పరిస్థితి ఏంటో కాస్త అయినా తెలుస్తుందా? రోజు కాలేజ్ కోసం సిటీకి వెళ్తూనే ఉన్నారు కదా, ఏదో ఒకరోజు అమ్మని హాస్పిటల్లో చూపించడమో లేదంటే నాకు ఫోన్ చేయడమో చేయాలి కదా అని వాళ్ళపై కోపడ్డాడు భానుమూర్తి. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడకుండా తలలు దించుకోవడంతో తన తల్లి వైపు చూసి, అమ్మ నువ్వేం బాధపడకు, మనం సిటీకి వెళ్ళి చూపించుకుందాం అని చెప్పి అప్పటికప్పుడు మహాలక్ష్మితో కలిసి కమలని అక్కడ దగ్గరలో ఉన్న సిటీ హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు భానుమూర్తి. అక్కడ డాక్టర్ కమలని పరీక్షించేసి ఆమె కాలు విరిగిందని, కనీసం నలభై ఐదు రోజుల పాటు కదలకుండా ఉండాలని చెప్పి కట్టుకట్టి పంపించాడు. ఇప్పుడు వచ్చింది అసలు సమస్య. అక్కడ భానుమూర్తి చెల్లెలు కల్పన, తమ్ముడు భరత్ ఇద్దరు కాలేజీలకు వెళ్ళాలి. అటు భానుమూర్తి, మహాలక్ష్మి ఇద్దరు డ్యూటీలకి వెళ్ళాలి. అలాంటప్పుడు మరి ఇంటి దగ్గర ఉండి కమలను చూసుకునేదెవరు? కలమ కల్పనని ఇంటి దగ్గర ఉండి చదువుకోమంటే సరిపోతుంది అని కల్పన అమ్మని పాడిని చూసుకో అని అన్నాడు భానుమూర్తి. లేదన్నయ్య, నేను కాలేజీ వెళ్ళి చదువుకోవాలి, నాకు కొన్ని గోల్స్ ఉన్నాయి, నాకు కుదరదు, వదిననే ఉండమని చెప్పు అని గట్టిగా చెప్పింది కల్పన. కానీ మహాలక్ష్మితో ఉద్యోగం మాన్పించటం భానుమూర్తికి ఏమాత్రం ఇష్టం లేదు. ఆమె ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి కాస్త అప్పులు లైన్లో పడుతున్నాయి. అతనికి కూడా వెసులుబాటుగా ఉంది. ఇలాంటి టైంలో ఆమెతో ఉద్యోగం మాన్పిస్తే ఎలా అని ఆలోచిస్తున్నాడు. అతని ఆలోచన అర్థం చేసుకున్న కమల, ఒరే భాను, నువ్వు నీ భార్య ఇంటి కోసం ఎంతో కష్టపడుతున్నారు. నేను మిమ్మల్ని అపార్థం చేసుకోను, అర్థం చేసుకుంటాను. నా గురించి ఆలోచించకుండా మీరు వెళ్ళండి. ఇక నా గురించి అంటావా, ఇంట్లో కల్పన ఉన్నంతసేపు అది చూసుకుంటుంది. అది కాలేజీకి వెళ్ళిన చుట్టుపక్కల ఎవరో ఒకరు సహాయంగా ఉంటారు. ఇక పాడి అంటే ఈ నాలుగు రోజులు రాములు మావయ్య వాళ్ళనే చూసుకొని వాళ్ళనే డబ్బులు తీసుకోమని చెప్తాను అని చెప్పింది కమల. ఇక అంతకు మించి మరో మార్గం కూడా లేకపోవడంతో తల్లిని వదలలేక వదలలేక వదిలి మహాలక్ష్మితో కలిసి మర్నాడు ఇంటికి వచ్చేశాడు భానుమూర్తి. ఇక అప్పటి నుంచి శనివారం సాయంత్రం ఇద్దరు కమల ఇంటికి వెళ్ళడం, మళ్ళీ సోమవారం ఉదయమే ఆఫీసుల సమయానికి రావడం సరిపోతుంది. అక్కడికి దగ్గరే అయినా మహాలక్ష్మి పుట్టింటికి వెళ్ళడానికి మాత్రం పర్మిషన్ ఇవ్వడం లేదు భానుమూర్తి. ఒక రెండు నెలలకి కమల కాస్త సర్దుకుంది. ఆ తర్వాత కూడా పాడి చేసుకునే ఓపిక లేక కమల ఆ పాడిని అమ్మేసింది. చాలా డబ్బులే వచ్చాయి. అవన్నీ కొడుకు చేతిలో పెట్టింది కమల. ఆ డబ్బులను చెల్లెల్ని పెళ్లికి, తమ్ముడు చదువుకోమని దాచుకోమని ఉంచాడు భానుమూర్తి. రోజులు గడుస్తూ ఉన్నాయి. మహాలక్ష్మి టైపింగ్లో లోయర్ అయిపోయింది. ఆమె పనితనం ముకుందానికి కూడా బాగా నచ్చడంతో ఆరు నెలలకే ఆమె జీతం ఎనిమిది వందలు చేశాడు. అదే విషయం సంతోషంగా భర్తకి చెప్పింది మహాలక్ష్మి. డబ్బులు పెరిగినందుకు సంతోషంగానే అనిపించినా ఆమె వైపు అనుమానంగా చూస్తూ, ఆరు నెలలకే జీతం పెంచారా? కేవలం నీ త పనితనమే చూపిస్తున్నావా, లేదంటే ఇంకా ఏమైనా చూపిస్తున్నావా అని అనుమానంగా అడిగాడు. ఆ మాటకి దెబ్బతిన్నట్లు అతని వైపు చూసిన మహాలక్ష్మి, జీతం మాత్రమే కాదు, పని చేయాల్సిన టైం కూడా పెంచారు అని కోపంగా చెప్పింది. ఏంటి ఈ మధ్య కోపం బాగా ఎక్కువవుతుంది, సంపాదిస్తున్నా అని పొగరు కదా అని మింగేసేలా ఆమెను చూశాడు భానుమూర్తి. అదే ఉంటే బాగుండేది అని మనసులో అనుకొని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మహాలక్ష్మి.
ఇక భానుమూర్తి లెక్కలు వేయటం మొదలుపెట్టాడు. మహాకి జీతం పెరిగింది, అప్పులు ఇంచుమించు పూర్తయ్యాయి. ఇక ముందు ఉన్న బాధ్యతలకు మా జీతాలు, తమ్ముడు చెల్లెలు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడానికి ఈ డబ్బులు సరిపోతాయి కనుక ఇప్పుడు తమకు వచ్చే జీతంతో అటు ఆ ఇల్లు ఈ ఇల్లు కాకుండా పిల్లల కోసం కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనుకున్న అతను మహాలక్ష్మికి దగ్గరికి తీయడం మొదలుపెట్టాడు. కానీ అతనికి తెలియని విషయం ఏమిటంటే అతని చేతులు మాటలతోనే మహాలక్ష్మికి ఎప్పుడో భర్తపై మనసు విరిగింది. అతను ఎంత దగ్గరికి తీసినా యాంత్రికంగానే అతనికి దగ్గరయ్యింది మహాలక్ష్మి. ఆమె పని ఆఫీస్కి వెళ్ళటం, రావటం, మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి పని చేసుకోవటం, ఆ తర్వాత భర్తకి తగ్గట్టు ఓ పావుగంట అతనికి సహకరించడం, ఆ ఇష్టం లేని సంసారం వలన కలిగిన మానసిక గాయానికి కుమిలిపోతూ నిద్రపోవడం, ఇదే ఆమె దినచర్య అయిపోయింది. అప్పటికే వారి పిల్లల కోసం ట్రై చేయడం మొదలుపెట్టి మూడు నెలలైనా మహాలక్ష్మికి ప్రెగ్నెన్సీ రాలేదని, దాంతో మహాలక్ష్మిలో ఏదో లోపం ఉందని గొనప గొనగటం మొదలుపెట్టాడు భానుమూర్తి. ఆ తర్వాత మరో మూడు నెలల పాటు ఆమెకి పిల్లలు కలుగుతారేమోనని చూశాడు. కానీ మహాలక్ష్మి నెల తప్పలేదు. ఇక ఇలా కాదు అని అత్తగారికి మామగారికి ఉత్తరం రాశాడు భానుమూర్తి. పెళ్ళై రెండు సంవత్సరాలు దాటింది, ఇంతవరకు మీ అమ్మాయి నెల తప్పలేదు, హాస్పిటల్లో చూయించుకోవాల్సిన బాధ్యత మీకు లేదా అని ఘాటుగా రాశాడు భానుమూర్తి. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే వెంటనే మా Soulfulstories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆమె లేచిపోయింది స్టోరీలోని నెక్స్ట్ ఎపిసోడ్ని వినండి. అలాగే ఆ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయగలరు. Thank you.